హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి ఫిబ్రవరి 1 రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఫిబ్రవరి 2 ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి మావయ్య వాళ్ళది మేడ్చల్ల గృహప్రవేశం అయితే ఉన్నది. సో ఇంకా ఇదైతే ఫిబ్రవరి 1 రోజు మార్నింగ్ 9 కని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇంట్లో పనులు, అలాగే కుకింగ్ అండ్ స్నానం అదంతా కూడా చేసేసి ఇప్పుడు కొంచెం టైం అదంతా కూడా దొరికింది. కాళ్ళకి మంచిగా గోరింటాకు అదంతా కూడా పెట్టుకున్నానండి. తర్వాత రోజు ఫంక్షన్ ఉంది కదా. ఇదైతే చేతులకి ముందు రోజు నైటే మావయ్య వాళ్ళ ఇంట్లోనే లెఫ్ట్ హ్యాండ్కి నేను పెట్టేసుకున్నాను. అండ్ రైట్ హ్యాండ్కి ఏంటంటే మా పిన్నితో అయితే పెట్టించుకున్నాను. బట్ లేట్ నైట్ అయితే అయిపోయింది. లెఫ్ట్ హ్యాండ్ అయితే కొంచెం ఎక్కువసేపు ఉంచుకున్నాను, కానీ ఇంకా రైట్ హ్యాండ్కి ఎప్పుడు తీసేద్దామా అన్నట్టు అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకున్నాను. ఇలా వీడియోలో చూస్తే లైట్ ఆరెంజిష్ కలర్లో అయితే కనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా చూస్తే మంచి రెడ్డిష్గా అయితే పండింది. అండ్ ఈ గోరింటాకు అదంతా కూడా మా మావయ్య వాళ్ళ మిసెస్ వాళ్ళ సిస్టర్ సత్తుపల్లి నుంచి అయితే తీసుకొచ్చిందండి. సో ఆ ముందు రోజు నైటే మావయ్య వాళ్ళ ఇంట్లోనే గోరింటాకు అదంతా కూడా రుబ్బి అందరూ పెట్టుకుంటారు కదా అని చెప్పి రెడీ చేసింది. ఇంకా ఒక 3-4 రోజుల నుంచి మావయ్య వాళ్ళ ఇంట్లోనే వెళ్ళడం రావడం, మా ఇంటికి దగ్గర ఇల్లు కాబట్టి రోజు వెళ్ళి వస్తూ ఉన్నాము. సో చూస్తున్నారు కదా, నేను పెట్టుకోవడం మూలాన ఆరాంగా ఇలా డిజైన్ అయితే పెట్టుకున్నాను. పిన్నితో అయితే ఇంకా సింపుల్గా అయితే పెట్టించేసుకున్నానండి. సో ఇంకా లేట్ నైట్ అయిపోతుంది కదా, కాళ్ళకి అంతసేపు ఉంచుకోలేము అని చెప్పేసి ఈ రోజు ఎలాగో 9కి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక పెట్టుకుందాం అని చెప్పి ఇంకా కాళ్ళకి గోరింటాకు అదంతా కూడా తెచ్చేసుకుని ఇప్పుడైతే పెట్టుకున్నాను. యాక్చువల్లీ ఈరోజు మార్నింగే మావయ్య వాళ్ళ కొత్త ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. మావయ్య వాళ్ళ కొత్త ఇల్లు మేడ్చల్లో అయితే కట్టుకుంటూ ఉన్నారండి. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. అది చాలా చాలా పెద్ద ఇల్లు అనమాట. సో ఇంకా ఏంటంటే లాస్ట్ ఇయర్ మార్చిలో శంకుస్థాపన అదంతా కూడా చేయించారు. ఒక సంవత్సరం లోపల గృహప్రవేశం అయితే మంచిదని చెప్పేసి అన్నారంట. సో అందు గురించి అని చెప్పి ఇప్పుడు ముహూర్తం అదంతా కూడా బాగుందని చెప్పి ఇప్పుడు గృహప్రవేశం అదంతా కూడా చేసుకుంటున్నారు. సో ఇంకా ఇప్పుడు మావయ్య ఉండే ఇల్లు కూడా మా ఇంటి దగ్గర నుంచి చాలా చాలా దగ్గరండి. ఒక హాఫ్ కిలోమీటర్ ఎంతో ఉంటుంది అంతే. ప్రెజెంట్ ఉండే ఇల్లు కూడా ఓన్ హౌసే. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా పెద్ద ఇల్లు అయితే కట్టించుకుంటూ ఉన్నారనమాట. సో ఇంకా ఆ రోజు 9కి స్కూల్ ఉన్నది. దట్టు ఏంటంటే ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. అండ్ ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఇప్పటికైతే 9కి ఫైనల్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇంకా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా ఉంటాయి, రివిజన్స్ అవన్నీ కూడా స్కూల్లో చేయిస్తారు కదా. ఇంకా తనైతే స్కూల్ అదంతా కూడా మాన్పించలేదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసాము ఇంట్లోనే. అలాగే ఇంకా 9కి స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసి ఇప్పుడు రెడీ అయిపోయి ఇంకా నేను మా హస్బెండ్ నైన్కా ముగ్గురం కలిపి ఇప్పుడు మావయ్య వాళ్ళ కొత్త ఇంటికి మేడ్చల్ అయితే బయలుదేరిపోయాం కారులోని. సో ఇంకా పిన్ని మమ్మీ వాళ్ళు మార్నింగే మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయారండి. బట్ 9కి స్కూల్ ఉంది కాబట్టి మేము 9కి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు బయలుదేరాము. సో ఇంకా యాక్చువల్లీ మేడ్చల్ మా ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 40 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి రేపు గృహప్రవేశం అనమాట. ఇంటికి మళ్ళీ రిటర్న్ ఏం వెళ్తాంలే, అసలే లాంగ్ డిస్టెన్స్ కదా, వెళ్ళి వచ్చేటప్పటికి అయిపోతుందిలే అని చెప్పేసి లగేజ్ అదంతా కూడా సర్దుకుని ఇంకా మావయ్య వాళ్ళ కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. మావయ్య వాళ్ళ కొత్త ఇంటి దగ్గరలోనే రూమ్స్ ఏవో ఇంకా తీసుకున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా స్నానాలు అలాగే ఫ్రెష్ అప్ అవ్వడాలు అవన్నీ కూడా అక్కడైతే చేస్తాం గృహప్రవేశానికి ముందు. అండ్ వచ్చిన వెంటనే పిన్ని మార్నింగ్ నుంచి ఖాళీగానే ఉన్నారంట వీళ్ళందరూ కూడా, మార్నింగ్ వచ్చేసారని చెప్పేసి అన్నాను కదా. కరెక్ట్గా నేను వచ్చేటప్పటికి కొత్త ఇంటికి అన్నిటికీ కూడా గుమ్మాలకి ఆడబొడుచు గడపకి ఇలా పసుపు కుంకుమ అలాగే బియ్యం పిండితో ముగ్గులు అవన్నీ కూడా పెట్టాలని చెప్పేసి అన్నారు. సో ఇంకా అప్పుడే ఇలాగా గడపకి ముగ్గులు అవన్నీ కూడా పెట్టడానికి వస్తుంది. సరే వీడియో షూట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా వీడియో అనేది ఇంకా నైన్కా చేతికి అయితే ఇచ్చానమాట. సో పిన్ అయితే ఎక్కువసేపు ఇలా వంగి ముగ్గులు పెట్టడం అదంతా కూడా తనకి కొంచెం బ్యాక్ పెయిన్ అయితే ఉన్నదండి. తనకు కష్టం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ నేను తనకి ముందు గడప అదంతా కూడా క్లీన్ చేసి అయితే ఇచ్చేస్తున్నాను. సో నాకైతే ముగ్గులు అవన్నీ కూడా పెట్టడం అదంతా కూడా పెద్దగా రాదండి. అందులో ఏంటంటే బియ్యం పిండితో పెట్టాలి కదా గడపకి ముగ్గులు అవన్నీ కూడాని. సో ఆ పోతదంతా కూడా వేయడం రాదనమాట. సో నేను క్లీన్ చేసి ఇచ్చేస్తే ఇంకా పిన్ని పసుపు అదంతా కూడా రాసేసి ఇక్కడ ముగ్గులు అవన్నీ కూడా పెట్టేస్తూ ఉన్నది. సో ఇంక ఇక్కడైతే వీడియో రికార్డింగ్ అదంతా కూడా కొంతసేపు నైన్గా చేసేసి ఇంకా తను ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ నేనే రికార్డ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా తర్వాత తర్వాత చూసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా గుర్తుగా అయితే రికార్డ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా అక్క వాళ్ళు ఇంచుమించు మేము కూడా ఒకే టైంకి అయితే వచ్చామండి. సో ఇంకా అక్క కూడా వేరే పని మీద పక్కన ఎక్కడికో వెళ్ళిందంట. సో ఇంకా అక్క కూడా వస్తుంది. సో చూస్తున్నారు కదా, అక్క కూడా వచ్చేసింది. అనుకోకుండా అక్క వేసుకునే డ్రెస్, నేను వేసుకునే డ్రెస్, అలాగే పిన్ని వేసుకున్న శారీ ముగ్గురు కూడా కలర్ ఒకటే. సో ఇంకా అదే అనుకున్నాం అనమాట. సో ఇంకా పిన్న అయితే ఇంకా ఒక గడపకైతే ముగ్గులు అవన్నీ కూడా పెట్టేసింది. ఇంకో గడపకి ఇంకా అక్క పెడతానని చెప్పేసి అన్నదనమాట. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అగ్గే ముగ్గులు అవన్నీ కూడా పెట్టడం మూలన నాకు ముగ్గులు అసలు పెట్టడమే రాలేదండి. సో అక్క అయితే మంచి మంచిగా కాంపిటీషన్స్ కూడా వెళ్ళి మంచిగా లైక్ ప్రైజెస్ అవన్నీ కూడా తీసుకుని వచ్చేదన్నమాట.
నువ్వు గబుక్కుమని రాసేస్తే పేళ్ళు చేతులు దిగిపోతాయి. అది అందుకు స్లోగా రాస్తున్నాను, పనిలేక రాయట్లేదు.
తెలుసు. ఆ కింద గుడ్డ ఉంది, అందులో గుడ్డ ఉంది చూడు.
మరి పసుపుతో ముంచేసి ఆ గుడ్డతో రాసేస్తే అయిపోతుంది కదా.
పచ్చగా ఉండాలి గుమ్మం.
పచ్చగానే ఉంటుంది ఎక్కువ.
ఇక్కడ పిన్నితో అక్క అంటుంది, మీకు అర్థమైందో లేదో. సో గుమ్మాలు అవన్నీ కూడా ఫ్రెష్ గుమ్మాలు కదండి, కొంచెం పేర్లు అవన్నీ కూడా లెగ్స్ అయితే ఉన్నాయి. సో డైరెక్ట్గా చేతితో పసుపు అదంతా కూడా అప్లై చేసేస్తే కొంచెం పేర్లు అవన్నీ కూడా గుచ్చుకుపోతాయి అని చెప్పి పిన్నితో అయితే చెప్తున్నది. ఇంకా అక్క అయితే ఒక సజెషన్ ఇచ్చిందనమాట, క్లాత్ పసుపులో ముంచి అది ఇలాగ క్లాత్తో ఇలా గడప అదంతా కూడా పూసేస్తే ఇంకా చేతులు కూడా పాడవు అని చెప్పేసి అంటూ ఉన్నది. బట్ అయితే పిన్ని కంపల్సరీగా ఇలాగే చేత్తోనే ఇంకా రాయాలి అని చెప్పేసి అన్నది.
ఏ నీ గోరింటాకు ఏది? నా గోరింటాకు నేను కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను.
నేను పెట్టుకున్నా.
ఇదిగో, నువ్వు అంతే, నేను చూడు ఎంత పెట్టుకున్నాను.
చక్రి గారు నా బింది నేను బాగా కవర్ అవ్వాలి, అర్థమైందా?
ఇంకో
నీ అప్పుడా
ఫోటోగ్రాఫర్ వస్తాడుగా, ఆయనకు కూడా చెప్పేసి
వస్తున్నారా విడిగా?
అవి మళ్ళీ ఎప్పుడో చూసుకుంటే ఇవైతే వెంట వెంటనే చూసుకోవచ్చు.
వస్తున్నట్టున్నారు.
అది శ్రావణి, మీకు అన్నయ్యకు నీకు పంపుతారు కదా అన్నయ్యకి, అప్పుడు పంపించండి ఫొటోస్. ఫొటోస్ వరకు
పెట్టనా?
పెట్టు, నువ్వు పెట్టు.
నా చెయ్యి ఐదు ఉంది, తడిపోయి.
అదిగో పొడిగుడ్డు ఇదిగో.
ఇదే ఆ కోళ్ళు. ఓకే,
ఇలాంటివన్నీ కూడా మనకి వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ ముందుగా ప్రీ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఏమీ షూట్ చేయరు కదా! సో, గృహప్రవేశం ఈవెంట్ అదంతా కూడా షూట్ చేస్తారు గానీ, ఇలాంటివన్నీ కూడా బంధువులతో మనం ఎలాగా టైమ్ స్పెండ్ చేసాం, ఎలా పనులు అవన్నీ కూడా షేర్ చేసుకుని, ఎలా ఎంజాయ్ చేసాం అన్నీ కూడా గుర్తుగా ఉండడం గురించి ఇవన్నీ కూడా నేను షూట్ చేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. సో, ఇక్కడ అక్క కూడా మా హస్బెండ్‌తో చెప్తుందనమాట. నేను కూడా పడాలి చక్రి గారు. ఎందుకంటే నేను ఇక్కడ హడావిడిలో ఉండిపోతాను. మా హస్బెండే ఇంకా మాక్సిమం వీడియో షూట్ అదంతా కూడా చేస్తారు కదా! అని చెప్పేసి, ఇంక మా హస్బెండ్‌తో ఇంక మా అక్క అంటుందనమాట. నేను కూడా పడాలి చక్రి గారు అని చెప్పేసి. సో, ఇంకా ఈ ముగ్గులవన్నీ కూడా అన్ని రూమ్స్‌లో కాదండి. ఒక్కొక్క మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం ఉంటుంది కదా! ఆ గుమ్మాలకే పెడుతున్నారనమాట. సో, ఇన్ని గుమ్మాలు ఉన్నాయేంటి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. మావయ్య వాళ్ళు కన్‌స్ట్రక్షన్ చేయించుకుంటున్న ఇల్లు అదంతా కూడా చాలా పెద్ద ఇల్లు అనమాట. ఒకటి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్‌లో సింగిల్ బెడ్‌రూమ్ హౌస్, అలాగే షాపింగ్ పర్పస్‌కి ఒక పెద్ద ఒక ఏరియా అదంతా కూడా వదిలేసుకున్నారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్‌లో ఏంటంటే డబుల్ బెడ్‌రూమ్ హౌసెస్ 2 అయితే కన్‌స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది సెకండ్ ఫ్లోర్‌లో వీళ్ళు ఉండబోతున్న హౌస్ అనమాట. దీనికైతే ఇంకా గుమ్మం అదంతా కూడా లేదు. గుమ్మం ఉండే ప్లేస్ దగ్గర టైల్ అదంతా కూడా ఫిక్స్ చేసేసారు. ఇంక ఇక్కడ ముగ్గు అదంతా కూడా గుమ్మం లేదు కదా! పెట్టాలా లేదా అని అనుకుంటే ఈ టైల్ దగ్గర మనం పసుపు అదంతా కూడా రాసి చక్కగా ముగ్గులు అవన్నీ కూడా పెట్టేద్దాము అని చెప్పేసి ఇంకా అక్క, పిన్ని ఇంకా మేము మాట్లాడుకుంటున్నాం. వెనకాతల బ్యాక్ సైడ్ తర్వాత రోజు మార్నింగ్ పూజ అదంతా కూడా ఉంటుంది కదండి. అలాగే ఫోటో షూట్స్‌కి తీయించుకోవడానికి కొంచెం కొంచెంగా డెకరేషన్ అదంతా కూడా చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్‌లోని, ఫస్ట్ ఫ్లోర్‌లోని వర్క్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మావయ్య వాళ్ళు ఉండే ఫ్లోర్ అనమాట ఇదంతా కూడాని. ఇదైతే ఇంకా అండర్ కన్‌స్ట్రక్షన్‌లోనే ఉన్నది. సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే వాస్తు పూజ అదంతా కూడా ఈ ఫ్లోర్‌లోనే జరుగుతది. చూస్తున్నారు కదా! సో, ఇదంతా కూడా వీళ్ళు సెకండ్ ఫ్లోర్ డూప్లెక్స్ అనమాట. కిందన డబుల్ బెడ్‌రూమ్, అలాగే kitchen, hall, dining area, puja room అయితే ఉన్నది.
ఇది వెళ్ళొద్దు వెళ్ళొద్దు అన్నారు, టైల్స్ వేసారు. ఇదో బెడ్రూమ్
ఇది ఓన్లీ ఫోటో పర్పస్ అంతే, ఫోటో పర్పస్ అంతే. ఇది గెస్ట్ బెడ్రూమ్.
చూశాను చూశాను.
అది గెస్ట్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్,
అదే ఇక్కడ దేవక్క, ఇది వెళ్ళొచ్చు.
ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇది కూడా పెద్దది వచ్చింది, అన్నిట్లో ఇదే పెద్దది బాత్రూమ్.
ఇగో మంచం ఏమో ఇక్కడ వస్తుంది, ఈ విండోస్కి ఇలా మంచం, వార్డ్రోబ్ ఇటుని ఇటుని వార్డ్రోబ్స్ వస్తాయి, ఇలా మంచం.
ఓకే రండి అత్తయ్య గారు.
సిట్
అలాగా సోఫా ఇక్కడ ఈ ప్లేస్ లో
ఇది పెద్దదంట అన్నిట్లో బాత్రూమ్.
ఇంగో ఇది పూజ.
బాబాయ్ గారు
ఇగో ఇది పూజది.
సూపర్, అన్నీ చూస్తాం. శ్రావణి చెప్పింది మొత్తం.
ఇగో ఇది పూజ. పూజది నలుగురు కూర్చోవచ్చు.
చాలా వైడ్గా వచ్చింది, బాగుంది. Puja room. Okay,
మరి
Puja room వెళ్ళొద్దన్నారు, ఇది కూడా వెళ్ళకూడదు.
వెళ్ళలేదు, అందుకనే బస్తాలు పెట్టారు కదా. ఇంగో ఇది డైనింగ్, ఇక్కడ డైనింగ్ ఏరియా పెట్టుకో.
ఓపెన్ కిచెన్,
ఇది క్రాకరీ. అదే
డైనింగ్ అది. అవునవును, క్రాకరీ ఇది, ఫ్రిడ్జ్ అంటే ఇక్కడ
ఇది కిచెన్. కిచెన్ కిచెన్ కిచెన్. ఇంగో ఇలా
యూటిలిటీ ఇలా ఉంది.
అయినా అమ్మమ్మ కూడా పెట్టుకుంటుంది గోరింటాకు.
నీ గోరింటాకు చూపి.
వస్తున్నా.
అదిగో అదిగో రాత్రి పెట్టుకోండి.
చిన్నమ్మమ్మ
చిన్నమ్మ మా చెల్లి చిన్నమ్మని
తిందాం.
ఇటు తిరగండి. About turn.
తిరుగుతున్నాం అప్పుడే తీయకండి.
పైకి ఎక్కావా చక్రి? పై వరకు ఎక్కావా?
అన్నీ అయిపోయినట్టు బాగుంది, చాలా బాగుంది.
ఆ గోళ్ళ అయ్యి చూడు.
శ్రావణి పాపం మొత్తం చూపించింది ఓపిక. పై వరకు వెళ్ళిపోయాం, వాటర్ ట్యాంక్, లిఫ్ట్ రూమ్ మొత్తం చూసాం.
బాగున్నారా?
నాకు బాగున్నాండి, ఎలా ఉన్నారు? నమస్తే.
నమస్తే అమ్మా. దీన్ని పెట్టుకుంటారా మీరు?
పెట్టేసుకుంటానా నేను? అయితే మళ్ళీ ఎక్క తోటకోళ్ళు.
యాక్చువల్లీ కొత్త ఇంటికి నేను రావడం అయితే సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం అక్క నేను కలిసి అయితే వచ్చాము. సో అప్పుడైతే మా మావయ్య వాళ్ళ అబ్బాయి అయితే ఉన్నారు. సో ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయో అవన్నీ కూడా వాడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు అనమాట. సో మా హస్బెండ్ నా రోజు రమ్మంటే ఇంకెలాగో గృహప్రవేశం త్వరలోనే ఉన్నది కదా, డైరెక్ట్గా అప్పుడే వస్తానని చెప్పేసి అన్నారు. సో ఇంకా ఆయనకు తెలియదు కదా అని చెప్పేసి ఇల్లు అదంతా కూడా మీకు చూపిస్తూ ఆయనకు కూడా ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయో అవన్నీ కూడా చెప్తూ ఉన్నాను. వెనకాతల బ్యాక్ సైడ్ ఇంకా తర్వాత రోజుకి వంటలు అవన్నీ కూడా ఇంకా ఇక్కడే చేస్తూ ఉన్నారండి. సో మగవాళ్ళందరూ కూడా ఇక్కడ అయితే కూర్చుని కబుర్లు ఆడుకుంటూ ఉన్నారు.
ఇంటికి ఇంకో శ్రావణి చూడండి ఎంత పని చేస్తుందో.
బాగుంది, కంఫర్ట్గా. తేజ కూడా హ్యాపీ, బాగుంది.
ఇది 6-7 కిలోమీటర్ తక్కువ ఉంటుంది కానీ.
పనిగత్తులు పనిగత్తులు పనిగత్తులు. రోజుకి 500 ఇస్తానన్నారంట.
ఏ not 500, 1500.
మరి కాస్ట్లీ పని వాళ్ళు.
ఏ
రోజుకు.
ఈ పైపు తీయండి అమ్మా.
అందరూ అంటున్నారు మార్నింగ్ నుంచి మేము ఇక్కడే ఖాళీగానే ఉన్నాం కానీ అసలు మీరు వచ్చిన దగ్గర నుంచే పనులు అవన్నీ కూడా స్టార్ట్ అయినాయి అని చెప్పి. నిజమేనండి, మార్నింగే వచ్చారు కానీ ఒక పక్కన ఏంటంటే ఇల్లు అదంతా కూడా కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్నది కదా, ఆ టైంలో ఈ పనులు అవన్నీ కూడా చేసినా మళ్ళీ ఈవినింగ్ పాడైపోతూ ఉంటుంది. ఎందుకు ఆ పని ఏదో ఒకేసారి ఈవినింగ్ చేసేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఈవినింగ్ అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వర్కర్స్ అప్పుడు పనులు అవన్నీ కూడా స్టార్ట్ అయినాయి. ఎవరు తోచిన పని వాళ్ళైతే చేస్తూ ఉన్నారు, ఇంక్లూడింగ్ నయనికతో సహా. నయనిక ఏంటంటే ఈ బంతిపూల రేకలు అవన్నీ కూడా వలవడాలు అవన్నీ కూడా చేస్తూ ఉన్నది. సో నాకైతే ఇలాగా ముగ్గులు అవన్నీ కూడా పెట్టడం రాదు కదా, సో నాకు తోచిన పని ఇక్కడ నేను కలర్స్ అవన్నీ కూడా ఫిల్ చేస్తున్నాను. మావయ్య వాళ్ళ ఇంటి ముందు స్పేస్ అదంతా కూడా ముగ్గులు అవన్నీ కూడా పెడదామని చెప్పేసి అనుకున్నాం కానీ అప్పటికే కొంచెం లేట్ నైట్ అయితే అయిపోతుంది, 10:30 ఆ టైం అయిపోతుందండి. ఇంక ముగ్గులు అవన్నీ కూడా వేసి వాటికి కలర్స్ అవన్నీ కూడా ఫిల్ చేయాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఇలాగా ఒక పెద్ద ఫ్లవర్స్లా అయితే వేసేసి దానికి లోపల కలర్స్ అవన్నీ కూడా ఫిల్ చేసేస్తూ ఉన్నాము. సో యాక్చువల్లీ ఇక్కడ ముగ్గులు అవన్నీ కూడా ఏదో సింపుల్గా వేసేద్దామని చెప్పేసి అనుకున్నాం కానీ ఇంకా రంగులు వేయాలి అని చెప్పి ఐడియా ఏమీ లేదు. అప్పటికప్పుడు ఐడియా వచ్చి ఇంకా ఊరు నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఆ వాళ్ళతో ఇంకా ముగ్గులు అవన్నీ కూడా ఇంకా తెప్పించుకున్నాం అనమాట. అప్పటికప్పుడు ఫోన్లు అవన్నీ కూడా చేసి సో ఆ ముగ్గులు అవన్నీ కూడా కరెక్ట్ టైంకి ఇలా కలర్స్ అవన్నీ కూడా తేవడం మూలన కలర్స్ అవన్నీ కూడా ఫిల్ చేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నయనక కూడా నాకైతే హెల్ప్ చేసేస్తుంది. మామూలుగా ఇంట్లో అయితే నేను ఇలాంటివన్నీ కూడా నయనకైతే అస్సలు ఇవ్వనండి, అది ఎక్కడ పాడు చేసేస్తుంది అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ అయితే ఇంకా అందరూ చేస్తున్నారు కదా, దానికి కూడా చేయాలనిపించి అది కూడా ఇంకా దానికి తోచిన హెల్ప్ అది చేస్తూ ఉన్నది. ఈ ఒక్క ప్లేసే కాదండి, ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర ముగ్గులు అవన్నీ కూడా వేసి ఇంకా వాటికి కూడా కలర్స్ అవన్నీ కూడా ఫిల్ చేశారు. ఇదంతా కూడా ఇలాగా చూస్తున్నారు కదా, మనకి డైమండ్ షేప్లో ఇలాగా అవుట్లైన్ గీసి మధ్యలో బంతిపూలు అవన్నీ కూడా రేకలు విప్పి అలాగా డెకరేషన్ చేసి పెట్టేశాము. అండ్ ఇది షాప్కి ఇద్దామని చెప్పేసి రెంట్ పర్పస్. ఇది ఓపెన్ లోపలంతా కూడా చాలా పెద్ద స్పేస్ అన్నమాట. దానికి కూడా చూస్తున్నారు కదా, గుమ్మానికి చక్కగా పిన్ని వాళ్ళు ముగ్గులు అవన్నీ కూడా పెట్టేశారు. అండ్ దానికి ముందు కూడా ఇలాగా ముగ్గదంతా కూడా సింపుల్గా అయితే వేసేసారు. తర్వాత రోజు మార్నింగ్కి ఎలా ఉంటుందో కానీ మొత్తానికి అయితే నడలు పడిపోయేటట్టు అందరూ కూడా తెగ ముగ్గులు అవన్నీ కూడా వేసేసి రంగులు అవన్నీ కూడా వేసేసారండి. ఇదైతే సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఎంట్రన్స్ అనమాట. గుమ్మం ముందు ఇలా సింపుల్గా ముగ్గులు అవన్నీ కూడా వేశారు. సో ఇంక ఇవన్నీ కూడా అయ్యేటప్పటికి ఇంక ఇంచుమించు టైం నైట్ 11:30 అయితే అయిపోయిందండి. మధ్యలో ఇంకా డిన్నర్ అవన్నీ కూడా ఇంకా చేసేసాము. అవన్నీ కూడా ఏమీ షూట్ చేయలేదు. సో ఇంకా డిన్నర్ చేసి వచ్చిన వెంటనే ఈ పనులు అవన్నీ కూడా చేసేసాం. ఇంకా ఇంకో ఎంట్రన్స్ దగ్గర కూడా ఇంకా పిన్ని, నేను, అలాగే అక్క అందరం కలిపి ఇంకొక ముగ్గు అదంతా కూడా వేసాము. అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. సో చూస్తున్నారు కదా, ఇంటికి ఎవరన్నా వస్తే ఎంట్రన్స్ అదంతా కూడా బాగుండాలని చెప్పేసి ఇలాగా ఫ్లవర్స్తో అయితే ఇంకా డెకరేట్ చేసామన్నమాట. అండ్ ఇదైతే మావయ్య వాళ్ళు ఉండే సెకండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ కూడా ఏంటంటే సిమెంట్ వర్క్ అదంతా కూడా జరిగింది కదా, అప్పటికే 2-3 సార్లు మా మావయ్య వాళ్ళ అమ్మాయి మాపింగ్ అదంతా కూడా పెట్టి ఇంకా చాక్ పీస్తో ముగ్గు అదంతా కూడా పెట్టేసింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఉన్నాయి కదా, వాటి దగ్గర కూడా గుమ్మం ముందు మాపింగ్ అదంతా కూడా పెట్టేసి ఇంకా చాక్ పీస్తో ఇంకా ముగ్గులు అవన్నీ కూడా పెట్టేసింది. చూస్తున్నారు కదా, చాక్ పీస్తో ముగ్గులు అవన్నీ కూడా పెట్టిన ఆ కొంచెం ఆ దుమ్ము దుమ్ముగా ఉండడం వలన పెద్దగా ఇంకా కనపట్టలేదని చెప్పి వాటికి కలర్స్ అవన్నీ కూడా ఏమీ వేయలేదు. సో మొత్తానికి ఇంకా క్లీనింగ్ పనులు అవన్నీ కూడా అయిపోయిన తర్వాత మావయ్య బుక్ చేసిన రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా రూమ్స్ అవన్నీ కూడా కొత్త ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సేనండి. బట్ మా అందరి లగేజెస్ కూడా కార్లో అయితే ఉన్నాయి. మళ్ళీ చేత్తో మోసుకుని ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఎలాగో కార్లో అయితే వెళ్ళిపోతున్నాం, కార్లు ఉన్నాయి కాబట్టి. సో అక్క వాళ్ళు కూడా కార్ తీసారు అండ్ మేము కూడా కార్లో అయితే వెళ్ళిపోతున్నాం. మా కార్లో మా మావయ్య వాళ్ళ అమ్మాయి అండ్ నైనిక, మా పిన్ని, నేను, మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. అలాగే అక్క వాళ్ళ కార్లో కూడా కొంతమంది చుట్టాలు అందరూ కూడా వెళ్తున్నారు అనమాట. సో ఇప్పటికే టైము నైట్ 11:30 అయితే దాటేసిందండి. ఇంకా పడుకున్నా సరే ఒక 2 గంటలు అయితే పడుకుని ఇంకా మిడ్ నైటే 2 o'clock ఆ టైంకి అయితే లెగిసిపోవాలి. ఎందుకంటే అందరం కూడా స్నానాలు అవన్నీ కూడా చెయ్యాలి కదా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో అందరు స్నానాలు అయ్యి రెడీ అయ్యే టైంకి ఇంకా గృహప్రవేశం టైం కూడా అయిపోతుందండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే గృహప్రవేశం షేర్ చేస్తాను. సో ఇంకా మా గృహప్రవేశానికి మేము కొన్న గిఫ్ట్ ఆర్టికల్స్ అవన్నీ కూడా ప్రీవియస్ వ్లాగ్లో అయితే షేర్ చేశానండి. ఒకసారి ఎవరన్నా సరే ఆ వ్లాగ్ చూడకపోతే ఒకసారి ఆ వ్లాగ్ కూడా చూడండి. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మటుకు కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. ఇదైతే మావయ్య వాళ్ళ ఎంటైర్ హౌస్ అనమాట. గృహప్రవేశం కాబట్టి లైటింగ్ అదంతా కూడా పెట్టించారు. సో అది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని కూడా యాక్టివ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. రేపైతే గృహప్రవేశం వ్లాగ్ అయితే షేర్ చేస్తాను friends. Thanks for watching. Love you all. Take care. Bye.